ఇలా వేసుకొని వేయించుకోవాలి బాగా. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత దంచుకోవాలి. అలా వేయించుకొని ఒరిగిడ్డి ఇట్లా కొంచెం పెట్టుకొని దీంట్లో రోట్లో కొంచెం ఒరిగిడ్డి పెట్టుకొని ఇవి పోసుకోవాలి. ఇవి పోసుకొని తర్వాత కూడా కొంచెం ఒరిగిడ్డి పెట్టుకొని దంచుకోవాలి. ఇలా దంచుకుంటే తొక్కంతా వెళ్ళిపోతుంది. చూడు, కొద్దిసేపు దంచిన తర్వాత చూడండి చూపిస్తాను. కొంచెం ఆడన్న ఒకటి ఉన్నాయి, విరిగినాయి చూడండి. కొద్దిసేపు అట్లా దంచితే వచ్చేసాయి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి, దంచేసినాను. చెరుక్కొని వచ్చి చూపిస్తాను. చెరిగేసేసి మీకు చూపిస్తాను మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంటాయి. ఈరోజు నాన్ నైట్ నానబెట్టి పొద్దున్నేకి తినాలి. ఇలా నైట్ నానబెట్టేసాలి, ఉప్పేసి నానబెట్టుకోవాలి. పొద్దున్నే అయితే బాగా మెత్తగా నానంటే తినేదానికి బాగుంటాయి. ఇలా చేసుకోండి. మీరు చేసుకోవాలంటే ప్లీజ్ లైక్ చేయండి నా వీడియో నచ్చితే. ఇవి కొన్ని దంచిన దానికి ఇలా చూడండి ఎంత చెత్త వచ్చిందో. రోలు పై రోలు అయిందని నాకు సరిగ్గా దంచే కాలేదు. తగ్గు రోలు అయ్యి పెద్ద రోకలు అయితే కన్నా బాగా దంచుకోవచ్చు.